ఎరమన్ మిషన్ భగీరథ కార్యాలయం నుంచి మహిళా శిశు సంక్షేమ శాఖపై మంత్రి సీతక్క సమీక్ష సమావేశం నిర్వహించారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు యాక్షన్ ప్లాన్ పై చర్చ జరిగింది ఈ కార్యక్రమానికి మహిళా అభివృద్ధి సహకార కార్పొరేషన్ చైర్మన్ బండ్రు యు శోభారాణి వికలాంగుల సహకార కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య టీజీ ఫుడ్స్ చైర్మన్ ఎంఏ మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనిత రామచంద్రన్ డైరెక్టర్ కాంతి వెస్లి అన్ని విభాగాల అధిపతులు అధికారులు హాజరయ్యారు బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్పర్సన్ సీతా దయాకర్ రెడ్డి కమిషన్ సభ్యులు పాల్గొన్నారు అదే విధంగా కాంతి శైలజ గారికి అధికారుల మనము ఈ ప్రతి త్రీ మంత్స్ ఒకసారి పెట్టుకోవడం మూలంగా కొంత లాబ్స్ ఏమైనా ఉన్నా లేదా నెగ్లిజెన్స్ ఉన్నా లేదా ప్రోగ్రెస్ ఉన్నా మనము వాటినన్నింటినీ కూడా ఒక దగ్గర చర్చించుకొని ఫర్దర్ యాక్షన్ ఏం మళ్ళీ మళ్లీ ముందడుగు వేయడానికి ఒక అవకాశం ఉంటది అట్లా కామ్ గా వెళ్ళిపోవడం మూలంగా ఎక్కడ మనము ఆగిపోతున్నాం ఎక్కడ మంచిగా నడుస్తుంది అనేది కూడా మనకు తెలియదు దానికోసమని ఈరోజు రివ్యూ పెట్టడం జరిగింది కొత్త బడ్జెట్ కూడా మనకు వచ్చింది సో కాత బడ్జెట్ లో కూడా మనం ఏమేం ఖర్చు చేసినాం ఏం ప్రోగ్రెస్ సాధించినాం ఇంకా ఏమేమి పెండింగ్ ఉంది దాన్ని ఇంకెట్లా వాడుకోవాలనేది దానికోసం పెట్టడం జరిగింది సో ఈ రోజు ఇక్కడ ఆయా ఆఫీసులలో ఉండేటువంటి మరి మీరందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు ముఖ్యంగా హెడ్ ఆఫీస్ నుంచి కూడా అన్ని పనులు జాగ్రత్తగా చకచక అయ్యే విధంగా టైం అనేది ఎవరికైనా కూడా మనిషి జీవితం కూడా షార్ట్ టైం గా అనుకోవచ్చు వందేళ్ళ యాభై ఏళ్ళ అరవై ఏళ్ళ అట్లానే పొలిటికల్ ఒక పీరియడ్ కూడా మనము ఫైవ్ ఇయర్స్ మాకు అంటే ఒక రిప్రజెంటేటివ్ గా పనిచేసినప్పటికీ మన బడ్జెట్ కు కేవలం వన్ ఇయర్ ఎవ్రీ ఇయర్ బడ్జెట్ మనం బేజెస్ వేసుకుని ముందుకెళ్లాలి ఈ ఎవ్రీ ఇయర్ బడ్జెట్ లో కూడా లాస్ట్ టైం లాస్ట్ మినిట్ లో ఖర్చు పెట్టాలి లాస్ట్ మినిట్ లో ఇదేదో చేయాలనే అడావుడి కాకుండా మన ఒక ప్రణాళిక